నాని అరెస్ట్ అంటూ వస్తున్న వార్తల నేపథ్యం రైస్ అయిపోయింది ఇప్పుడు.
అంటే పేరునానే ఆ వార్తే కాదు, ఇందాక ఆయన మీడియాతో మాట్లాడుతున్నాడు, నన్ను మా అబ్బాయి కిట్టును ఎలా అయినా అరెస్ట్ చేయాలనే కదా మీరు అవన్నీ కూడా చేస్తున్నారు, ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నారు, చేసేయండి లేదా అండమాన్కు పంపించేయండి.
ఆలయానా? అవును.
ఈ పద్ధతిలో ఆయన కొంచెం ఆవేశంగా కూడా మాట్లాడుతున్నారు. మీకు కూడా తెలుసు కదా, ఫస్ట్ ఏమో ఇళ్ల పట్టాల్లో మోసం జరిగిందని, తర్వాత ఏమో రేషన్ అని, తర్వాత ఇంకోటి అని, ఇప్పుడు శ్రీరంగనాయక ఆలయం అని బందర్లో ఉంది, దానికి సంబంధించిన భూమిని 2007లో, అంటే అప్పుడు ఇంకా వైఎస్ హయాంలోనే 2007లో చౌకగా మారుపేర్లతో కొట్టేశాడని ఒక కలెక్టర్కి ఎవరో ఫిర్యాదు ఇచ్చారు. ఎవరో కాదో ఇచ్చిన వాళ్ళు మంత్రి కొల్లు రవీంద్ర అనుచరులని పేరునని ఆరోపిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత కలెక్టర్ దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా ఉత్తర్వులు ఇచ్చారు, కేసు నమోదు చేశారని చెప్తున్నారు. అదే పేర్ని నానే ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఇదంతా అదేం బాగాలేకపోతే దాన్ని కొంచెం బాగుపరచడానికి మేము ప్రయత్నం చేశాము, ఇప్పుడేదో హఠాత్తుగా నా మీద కావాలని తీసుకొచ్చారు, ఒకదాని తర్వాత ఒకటి తీసుకొచ్చారు, భూములే కొట్టేయాలంటే ఈ భూములేనా ఆ భూములు లేవా అని. రెండవది ఇదంతా పాడుకున్న ఆయన I think some Anand అతని పేరేదో, అతను నా బినామీ నా బినామీ అంటున్నారు, ఇదిగో మీతో కూడా ఉన్నాడు, మీతో కూడా బినామీనా అని ఈయన ఫోటోలు చూపిస్తున్నాడు. So it's a big war between Kollu Ravindra and Perni Nani family. అది అయితే అది కంటిన్యూస్ అవుతున్నట్టుగానే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది 5-6 రకాల ఆరోపణలు. ఏలూరుకు పోయి అతన్ని ప్రభాకర్ను, చింతమనేని ప్రభాకర్ను పరామర్శి ఆ సమయంలో కూడా అప్పుడు అతను ఏదో చేశాడని అప్పుడు కూడా కేసు నమోదు చేశారు ఏలూరులో కూడా పేర్ని నాని మీద. ఇప్పుడు ఆయన మీద ఒక 5-6 రకాలైన ఉన్నట్టున్నాయి. మరి ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు, టార్గెట్గా ఉన్నాడు అనేది రవీంద్ర అందరికీ తెలుసు కదా, లోకేష్కు బాగా సన్నిహితుడు, ప్రస్తుత ప్రభుత్వంలో చాలా ముఖ్యంగా మాట్లాడుతూ పాత్ర నిర్వహిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉంటే రవీంద్ర. ఇప్పుడు ఆయనకు అక్కడ స్థానిక ప్రత్యర్థి, దీర్ఘకాల ప్రత్యర్థి పేర్ని నాని,
రవీంద్రని అరెస్ట్ చేసిన నేపథ్యం కూడా ఉంది.
అది కూడా ఉంది. రవీంద్రను కూడా అరెస్ట్ చేశారు. అంటే రవీంద్ర, ధూళిపాళ నరేంద్ర, అచ్చెన్నాయుడు, ఇదొక లిస్ట్ కదా, ఇదొక జాబితా వాళ్ళకి దగ్గరగా ఉన్నవాళ్ళు.
అవును
అందువల్ల ఆ నేపథ్యాన్ని మళ్ళీ ఈయన నేపథ్యాన్ని కాస్త మళ్ళీ ప్రజెంట్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి బందర్లో ఏదో జరుగుతుంది ఎప్పుడు ఏంటి. ఈరోజు అయితే నాని చాలా ఎమోషనల్గా చాలా ఫోటోలు అవన్నీ చూపిస్తూ మాట్లాడాడు. పేర్ని నాని అరెస్ట్ అవుతారని అంటే ఇప్పటికీ 2-3 సార్లు చెప్పాడు ఆయన, అరెస్టు రెడీ చేసుకోండి ఈ పద్ధతిలో. మరి ఎప్పుడు చేస్తారో తెలియదు కానీ ఈసారి మటుకు తీవ్రంగా వస్తున్నాయి. కానీ వర్మ పేర్ని నాని బందరే కాకుండా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆలయ భూముల చుట్టూ చాలా రాజకీయాలు నడుస్తున్నాయి వర్మ.
అవును.
దానికి నేను ముందు ఎక్కడో ఎందుకు ఏడుకొండలతో మొదలు పెడదాం.
మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ఇదిగో వెంకటేశ్వర విష్ణుమూర్తి విగ్రహాన్ని చాలా నిర్లక్ష్యంగా పడేశారు, వీళ్ళకి అసలు హిందూ ధర్మాన్ని వీళ్ళు నాశనం చేస్తున్నారని నిన్న ఆయన ఏదో ఆ విగ్రహం దగ్గర నిలబడి ఆయన ఓ ఫోటో తీసుకొని వాళ్ళ పత్రికలో వేశారు. వెంటనే ఈ భానుప్రకాష్ రెడ్డి, తర్వాత I think Raju, MS Raju, ఆ టీటీడీ బోర్డు సభ్యుడు, వాళ్ళందరూ రివర్స్ అయ్యారు. మీరు అసలు ఇవన్నీ రాజకీయాల కోసం మాట్లాడుతున్నారు, ఆ విగ్రహం విష్ణుమూర్తిది కాదు శనేశ్వరుడిది, శనేశ్వరుడి విగ్రహానికి విష్ణుమూర్తి విగ్రహానికి కూడా తేడా తెలియదని వీళ్ళల్లో ఎవరో ఏదైనా రాష్ట్రానికి కొంత శని పట్టిందనేది స్పష్టమే. ఈ రకరకాల వివాదాలు అన్నీ రాజకీయమయమైపోవటం. సో అదే ఒకటి నడుస్తుంది. టీటీడీ సమావేశంలో కూడా వాళ్ళు ఇలాంటివన్నీ నిర్ణయించారు, ప్రతిదీ వివాదం చేస్తున్నారని. ఈ మధ్య మీరు చూశారు కదా, పింక్ డైమండ్ అనేది దాని మీద అనవసరంగా చాలా రోజులు వివాదం చేశారు, అసలు పింక్ డైమండే లేదు అని ఒక ప్రకటన చేశారు. సో కొండ మీద సాగేవి సాగుతున్నాయి. కొంతకాలం కిందట హిందుస్థాన్ టైమ్స్ పత్రిక విజయవాడ పటమట్లో వీళ్ళ ఇలాంటి ఒక ఆలయ భూమిని ఎమ్మెల్యే కొట్టేశాడని వాళ్ళు ఒక పరిశోధనాత్మక కథనం ఇచ్చారు, అది నడుస్తుంది. ఇది కాకుండా విజయవాడ ఉత్సవ్ అని ఒకటి జరపాలి. విజయవాడ ఉత్సవం జరపడం కోసం గొల్లపూడి వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన భూమిలో ఆ విజయవాడ ఉత్సవం జరపాలని కొన్ని సన్నాహాలు అవి ఇవి ప్రారంభించారు. ఇవన్నీ ఎక్కువ ఎంపీ కేశినేని చిన్ని ఆధ్వర్యంలో జరుగుతుంటే వెంటనే వైసీపీ వాళ్ళు భారీగా ఇదంతా ఆలయ భూమిని కాజేసేటటువంటి కుట్ర జరుగుతుంది, అన్నీ కూడా చిన్ని ద్వారా జరుగుతున్నాయని వాళ్ళందరూ దాని మీద ఒక దుమారం లేవనెత్తిన తర్వాత చిన్ని, అక్కడ కూడా రవీంద్ర ఉన్నట్టున్నారు, వాళ్ళు మళ్ళీ మీడియాతో మాట్లాడారు. చిన్ని ఏమంటాడంటే మైసూర్లో దసరా ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి, దసరా ఉత్సవాలు అంటే మైసూర్ అంటారు, మన దగ్గర కూడా కనకదుర్గాలయం ఉంది కాబట్టి విజయవాడ గుర్తొచ్చే విధంగా నేను విజయవాడ ఉత్సవం జరపాలని తలపెడితే దీనికి మీరు దురుద్దేశాలు ఆపాదిస్తారా, నేను లీజుకు తీసుకున్నాను అంటే ఆ లీజు అంతకుముందే రైతులు తీసుకున్నారు, రైతులు లీజులు తీసుకునేదాన్ని మీరు ఎట్లా తీసుకుంటారంటే వాళ్ళల్లో మిగిలిన వాళ్ళకి మేము మామూలు కంటే ఎక్కువ పరిహారం ఇచ్చామని ఈయన చెప్తున్నాడు. సో అక్కడ అనేక లావాదేవీలు అయితే జరిగినట్టుగా ఉన్నాయి. ఉత్సవంకు మీకు లీజు ఉత్తర్వులను మేము బయట పెట్టాక మీరు తీసుకున్నారు, దానికంటే ముందే మీరు అక్కడ మీరు చదును చేయడాలు మీ ప్రయత్నాలన్నీ ప్రారంభించారని వీళ్ళ తీవ్ర దాడి. ఇందాకే I think Venkanna కూడా మాట్లాడుతున్నాడు ఈ అంశం మీద, విజయవాడ మాజీ ఎమ్మెల్సీ. సో చాలా తీవ్రంగా ఆయన సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఆయన విసురుతున్నారు. సో విజయవాడలో ఆ పటమట్లో భూమి ఒకటి, ఇదొకటి, ఇక్కడ బందరుకు సంబంధించింది ఒకటి, ఇంకొక అరడజను ఉన్నాయి ఇట్లాంటివి.
ఈ భూములు ఒకటైతే నిజం, వైసీపీ హయాంలో దేవాలయ భూముల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేసిన మాట నిజమే. వీళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వాటిని ఇప్పుడు ఏముంటాయి, ప్రభుత్వాలు మారాక ఈరోజు పాలక పార్టీలు అస్మదీయులు తస్మదీయులు, వాళ్ళు ఉంటే మీరు అస్మదీయులు, వీళ్ళుంటే ఇంకొకరు అస్మదీయులు అన్నట్టుగా ఉంటుంది కదా. కాబట్టి రాజకీయం ఒకటైతే రైతులకు, ప్రజలకు లేదా దేవుడికి చెందాల్సిన భూములు వీటి మీద పార్టీలు లేకపోతే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు వాళ్ళ చుట్టూ ఇంత భూభాగవతం జరగటము, వివాదాలు కావటం మటుకు చాలా ఇబ్బందికరమైన విషయంగా ఉంది. భక్తులు ప్రజలు దీన్ని ఏమి హర్షించడం లేదు. అసలు ఆలయ భూములు, ఆలయాలు అనేవి అవేవో రాజకీయ దోపిడీకి రంగస్థలాలుగా మారిపోతే ఇంకా నిజంగా భక్తి విశ్వాసాలు ఎక్కడ అని.
అవును
ఒకప్పుడు మీకు తెలుసు కదా, మా చెన్నైలో ఎక్కడో భూములు, సత్రం భూములు అమ్మారు అని అదే చాలా రోజులు అదొకటి నడిచింది.
అవును.
లెక్కలేనన్ని వివాదాలు అనమాట ఆలయ భూములకు.
ఆ సింహాచలం భూములు కూడా ఎన్నో ఏళ్ళ బట్టి అలాగా కొనసాగుతున్నాయి.
సింహాచలం భూములు సరే సరే వాటిని వదిలి అందరూ విశాఖపట్నమే తిరుగుతుంటారు, విశాఖ మాటలే మాట్లాడుతుంటారు. సింహాచలం భూములకేం విముక్తి కలగదు. ఆయన ఇప్పుడు గవర్నర్గా, గోవా గవర్నర్గా వెళ్ళిన మహారాజు గారు చాలా మంచివారు, కానీ ఆ భూములకు మటుకు విముక్తి కలగదు, ఆ పంచగ్రామాలకు పరిష్కారం దొరకదు. ఇవన్నీ ఇంకేదో సామెత చెప్పినట్టుగా తల్లి పుట్టిల్లు మేనమామకు తెలియదు అన్నట్టుగా ఇవి ప్రజలకు తెలుసు, పాలక పార్టీలకు తెలుసు అన్న చందాన్ని ఇవి నడుస్తున్నాయి. ఈ క్రమంలో ఈ దసరా పులివేషాలు వేసుకున్నట్టుగా విజయవాడ ఉత్సవం చుట్టూ నడుస్తున్న ఈ కథ మరి ఎక్కడ ముగుస్తుందో మనం చూడాలి. నేను ఊరికనే వస్తూ వస్తూ ఆలయ భూములను కొడితే అన్నీ పైనుంచి వస్తూనే ఉన్నాయి, ఇంగ్లీష్లో, తెలుగులో, అన్నిట్లో.
సార్ పవన్ సినీ రికార్డు ఈ నెలలోనే ఓజీ అని
సెప్టెంబర్ ఏదో డేట్ తేదీ ప్రకటించారు కదా. అంతకుముందు హరిహర వీరమల్లు అయితే అటు ఇటు వాయిదాలు పడి వచ్చింది. మొత్తానికి కొంచెం ఇది 25th.
25th.
అంటే పవన్ సినీ రికార్డు, రాజకీయాల రికార్డు అలా ఉంచి నిన్న అది మనం మాట్లాడాము. ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి 3 నెలలు 4 నెలల్లో 3 సినిమాలు పూర్తి చేసిన ఒక రికార్డు మటుకు పవన్ కళ్యాణ్కే చెందుతుంది. అది దాని మీద సమయం పెట్టారు, ఇది పెట్టలేదు, ఇట్లా ఎట్లా చెప్పినా కానీ సినిమాలు అంటే మొదలుపెట్టిన తర్వాత కాంట్రాక్చువల్ అబ్లిగేషన్ అంటారు కదా, కాంట్రాక్ట్కు అది నిజంగా పూర్తి చేయాలి. ఈ 3 సినిమాలు పూర్తి చేశారు కాబట్టి పవన్ రిలీవ్డ్ అని కొంతమంది వార్తలు ఇస్తుంటే, ఇంకొంతమంది ఏమో news Pawan sets a new record. దీని ద్వారా ఆయన పాన్ ఇండియా ఇమేజ్ వైపు ఈయన ట్రై చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన స్టేచర్ పెరిగింది గతంతో పోలిస్తే. అప్పుడు ఆయన ఎక్కువగా తెలుగు ఆడియన్స్ కోసం చేసినప్పుడు వాతారింటికి దరదే, ఖుషి, జల్సా, లేకపోతే గబ్బర్ సింగ్ ఇట్లాంటివి ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి.